కింగ్ సైజ్ చేసాం సార్, బాగానే ఉంది సార్. మాకు భయం వేసింది ఎక్కడ ఫెయిల్యూర్ అవుద్ది, మధ్యలో ఇరిగిపోద్దేమో అని భయం వేసింది, కానీ చాలా నీట్గా వచ్చింది.
సార్
ప్యాకింగ్ సూపర్ చేశారు. గమ్మింగ్ చేస్తే బాగుండేది అని అనిపించింది. తర్వాత మాకు బెడ్ మీద పెట్టాం సార్. పెట్టేటప్పుడు ఏమైందంటే చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ లాగా, అంటే ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువ అయిపోయింది. అది కరెక్ట్ సైజ్ రాలే.
అయినా ఏం కాదు సార్, మనం జిప్పు కవరు, ప్రొటెక్టర్లు, టాపర్లు అన్నిటికీ ఎలాస్టిక్ ఉంటాయి. పరుపు మీద వేసుకున్న తర్వాత అసలు ఈ కదలవు, అసలు ఎట్టి పరిస్థితుల్లో కదలవు.
అవును.
మీరు ఏం చేయాలంటే ఒకసారి జిప్పు తీసి ఒకసారి నాలుగు పక్కల కరెక్ట్గా ఇలా సెట్ చేసుకోండి, తర్వాత జిప్ వేసేసుకోండి.
అవును సార్. అవును సార్. మేము వచ్చిన వెంటనే ఎవరు లేరు, ఇద్దరే ఉన్నాము.
దాని మీద
ఆ ఇద్దరం వేయడం చాలా కష్టం అయిపోయింది.
అవునండి, బరువు కదా. అయితే ఇంకొకటి చేయించండి, కార్పెంటర్ షాపులో అమ్ముతారు, ఫెవికాల్ కంపెనీ వాడిది.
అవును.
బ్రష్ తీసుకొని ఇట్లా నాలుగు మూలు రాసేసి ఇలా పెట్టేసి అతుకుపోయింది, ఏం కాదు,
అలాగే సార్, అలాగే చేద్దాం. అలాగే సార్.
అలా చేసేసుకోండి.
సార్ ఇంకో విషయం, ఆ పైన ఇచ్చారు కదా, అది అది పాలిస్టర్ లాగా అనిపిస్తుంది సార్, కాటన్ కాదు, అది కాటన్ లాగా అనిపించట్లేదు.
సార్ సార్ అదే అందరూ అపోహ పడుతున్నారు. బెడ్షీట్ తయారయ్యేటప్పుడు లోపల వాడే దారాలు forty forty count, forty forty count అంటే ఒక్క దారంలో నలభై దారాలు ఉంటాయి అనమాట.
అవును సార్.
దానివల్ల స్టిఫ్నెస్ కోసం బాగా గట్టి హార్డ్గా ఉంటది.
అవును
ఆ హార్ట్ మీద మీకు అలా అనిపిస్తుంది. మీ బెడ్షీట్ రెండు ఉతుకులు ఉతకండి, బ్రహ్మాండంగా ఉంటుంది.
అవును సార్.
మీరే చెప్తారు. ఒక అరగంట సేపు నానబెట్టి ఆరేసేయండి, మళ్ళీ ఇంకొక రోజు మళ్ళీ నానబెట్టి ఆరేసేయండి, రెండు రోజులు చేయండి, మీరే అద్భుతంగా ఉందని చెప్తారు.
ఆహా.
ఎంత బాగుంటుంది అంటే అసలు ఇంకా అది లేకపోతే నిద్ర పట్టదు మీకు. దానికోసం ఊరు కూడా అదే తీసుకెళ్తారు.
సార్ ఇంకోటి సార్, first time sir పడుకున్నాక ప్రశాంతంగా నిద్రపోయాను సార్, చాలా హ్యాపీ అనిపించింది సార్. ఈ కలర్ వచ్చింది సార్.
అవును సార్, అసలు ఓకే, సూపర్ బెడ్షీట్ అండి అది. ఆ సమ్మర్ లో మంచి డిమాండ్ అండి అది.
రైట్ సార్.
నేను షర్ట్ కూడా కుట్టించాను సార్ దీంతో.
సార్ ఇలా ఉగ్గులు ఎందుకు వస్తుంది సార్? స్టిఫ్గా రాదా? పడుకుంటే మ- నలిగిపోయినట్టు వస్తుంది.
ఎలా అదే సార్, ఎలాస్టిక్ కదా, మీరు ఎలాస్టిక్ కింద దాకా లోపల దాకా పోనీయాలి. మీకు ఇలా ఇచ్చాం సార్ ఎలాస్టిక్. ఈ ఎలాస్టిక్కి మీరు ఏం చేయాలి, ఇది ఇది పరుపు అనుకోండి, ఈ పరుపు మీద మీరు ఏసీలో వదిలేస్తున్నారు. అలా వదిలేయకుండా ఎలాస్టిక్ కింద ఇలా కింద దాకా పోనీయండి.
అవును సార్. అవును
ఒక్కసారి పరుపు మీద వేసినప్పుడు ఎలాస్టిక్ చివరి దాకా పోనిస్తే ఇంక మీకు పైన ముడతలు ఉండవు, అసలు స్టిఫ్గా ఉంటుంది.
అవును. ఓకే సార్. అది చూడండి సార్, ముడతలు ముడతలు పడుతుంది సార్ ఇలాగా.
అది అదేం కాదండి, మీరు స్టిఫ్గా కింద కానండి, మీకు అర్థమైంది. కార్నర్ లోపల నెట్టండి, మధ్యలో కాకపోయినా కార్నర్ లోపల నెట్టండి, ఆ లోపల నెట్టండి, ఎలాస్టిక్ లోపల నెట్టండి. అది కార్నర్లో కరెక్ట్గా కూర్చోబెట్టండి. అది మీరు నాలుగు కార్నర్లు మీరు పెట్టేసుకొని లోపల నెట్టేసుకోండి, స్టిఫ్గా వచ్చేసింది పరుపు, మీకు చాలా బాగుంటుంది.
అది మీరు చెప్పే ఈ ప్రొడక్ట్. అలాగే sir.
Okay.
Thank you, thank you very much sir.